విద్యార్థులు విద్యాభారతి పుస్తకం నుంచి ఉపవాచకం 10వ తరగతి విద్యార్థుల కొరకు ఒక ముఖ్యమైన ప్రశ్న జవాబు. శ్రీరామ సుగ్రీవుల మైత్రి ఎలా ఏర్పడింది? దీనికి జవాబు: ఋష్యముఖ పర్వతానికి చేరారు రామలక్ష్మణులు. దారిలో పంపా సరోవర ప్రాంతం ఎంతో రమణీయంగా ఉంది. శ్రీరామునికి ఇవేవి ఆనందాన్ని సంతోషాన్ని కలిగించటం లేదు. సీత ఎడబాటును తట్టుకోలేక కుమిలిపోతున్నాడు. తమ్ముడు లక్ష్మణుడు అన్న ఆ దైన్యాన్ని వీడు ఉత్సాహంతో ముందుకు సాగుదాం, మన ప్రయత్నాన్ని కొనసాగిద్దామని హితవచనాలు పలికాడు. ఋష్యముఖ పర్వతం నుంచి రామలక్ష్మణులను చూశాడు సుగ్రీవుడు. తన అన్న వాలి తనపైకి వీరిని పంపాడేమో అన్న సందేహం సుగ్రీవుడిలో కలిగింది. మారువేషంలో వెళ్ళి వాళ్ళెవరో కనుక్కోమని ఆంజనేయుడిని ఆజ్ఞాపించాడు. సన్యాసి రూపంలో ఆంజనేయుడు రామలక్ష్మణుల చెంతకు చేరాడు. నేను వాయుపుత్రుడను, సుగ్రీవుని మంత్రిని, నన్ను హనుమంతుడు అని అంటారు అని పరిచయం చేసుకున్నాడు. అలాగే సుగ్రీవుడు ధర్మాత్ముడు, మహావీరుడు. సుగ్రీవుడిని అతని అన్న వాలి వంచించాడు. రక్షణ కోసం జాగ్రత్తతో తిరుగుతున్నాడు. సుగ్రీవుడు మీతో స్నేహాన్ని కోరుతున్నాడు, అందుకు నేను మీ వద్దకు వచ్చాను అని ఎంతో లౌక్యంగా మాట్లాడాడు. హనుమంతుని మాట తీరు రాముని ఎంతో ఆకట్టుకుంది. హనుమంతుడి అభిప్రాయాలకు ఆమోదం తెలుపుతూ లక్ష్మణుడు తమ వృత్తాంతాన్ని వివరించాడు. హనుమంతుడు సన్యాసి రూపం వదిలి రామలక్ష్మణులను భుజాలపై ఎక్కించుకొని సుగ్రీవుడు ముందుకు చేర్చాడు. శ్రీరామ సుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులైనారు. ఈ విధంగా ఈ ప్రశ్నకు జవాబు రాసి మంచి మార్కులు సాధించండి. Thank you for watching.